శ్రీమాత్రే నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని, ఇంకా అన్నానికి ఎలాంటి లోటు ఉండకుండా అందరూ కూడా మూడు పూటల శుభ్రంగా భోజనం చేసే వీలు కలిగేలాగా ఆ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మనకి కార్తీక మాసంలో మొదటి ఆదివారము పంచమి తిథి. ఈరోజు నేను ఆదివారం రోజు ఇంట్లోనే అన్నాభిషేకం అనేది చేసుకున్నానండి. ఆ వీడియోని ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడికి నేను ఆదివారం పంచమి జ్యేష్ఠ నక్షత్రం రోజు ఇలా అన్నాభిషేకం అనేది చేసుకున్నానండి. కార్తీక మాసంలో ప్రతిరోజు చాలా విశేషమే. శివారాధన మనం ఎలా చేసుకున్నా ఆయన ప్రీతి చెందుతారు. ఏదైనా కానీ భక్తి శ్రద్ధలతో ఆచరించాలండి. నేనైతే ఈరోజు అన్నాభిషేకం అసలు గుళ్ళో చేస్తున్నారు మామూలుగా చెప్పాలంటే. ఈరోజు ఆదివారం రోజు దేవాలయంలో, మా ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో అన్నాభిషేకం అని చెప్పారు. కాకపోతే వెళ్దామంటే కుదరలేదు. ఆదివారం కావడంతో ఇంకా కొంచెం వర్షం పడే సూచన కూడా ఉంది కదా అనేసి ఇంట్లో పనులు కూడా ఏమీ అవ్వలేదు. గుడికి వెళ్తే మళ్ళీ అక్కడే ఒక గంట గంటన్నర పడుతుంది. మళ్ళీ వచ్చి ఇంట్లో వంట అది చేయాలంటే ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే సండే రోజే అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి అలా వదిలేసి మనం కూడా వెళ్ళలేము. వాళ్ళు కూడా వస్తే ఓకే, కానీ కొన్నిసార్లు కుదరదు కదండి. అందులోనూ మేము రేపు సోమవారం షష్ఠి ఉంది, ఇంకా మూలా నక్షత్రము, ఉపవాసం మొదటి సోమవారం కదా, ఉపవాసం కూడా ఉందామని అనుకుంటున్నాను. ఇంట్లో అన్ని పనులు ఉంటాయి కదా, సోమవారం గురించి మనకి ఏర్పాట్లు అవన్నీ కూడా చేసుకోవాలి కాబట్టి దానికి సంబంధించిన పనులతో ఉన్నానన్నమాట. ఇంకా పార్థివలింగాన్ని చేసుకొని నేను పదహారు సోమవారాల వ్రతంలో పదమూడో వారం పూజ అనేది చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు అన్నాభిషేకం మామూలుగా అయితే ప్రతి సోమవారం అంటే మనము సోమవారం ప్రతి వారము నేను అన్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడికి పూజ అనేది చేసుకుంటాను. అన్న అమ్మవారి అష్టోత్తరం అవన్నీ కూడా చదువుకుంటాను. ఇంకా కార్తీక మాసంలోను మాఘమాసంలో ఒక్క వారమైనా ఇలా అన్నాభిషేకం అనేది చేసుకుంటానండి. నేను ఎప్పుడైతే శివలింగాన్ని తెచ్చి పెట్టుకున్నానో నాకు అన్న అన్నాభిషేకం కానీ అభిషేకం కానీ మనం ఇంట్లో చేసుకోవచ్చు అని పెద్దవాళ్ళ ద్వారా ఎప్పుడైతే విన్నానో అప్పటి నుండి నేను ఏ పూజ అయినా కానీ ఎక్కువగా నాకు వీలైనంతలో నాకు తెలిసినంతలో ఇంట్లోనే చేసుకోవడానికి, అలంకారం కానీ ఏదైనా ప్రత్యేకమైన పూజ కానీ ఇంట్లో ఎక్కువగా చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. సో అందుకని నేను చేసుకుంటాను. అందులో ముఖ్య కారణం ఏంటంటే మా నాన్నగారి పేరు సదాశివుడు. ఆయన కార్తీక పౌర్ణమి రోజు పుట్టారు. ఇంకా కార్తీక మాసంలోనే కాలం చేశారు. ఇంకా శివారాధన అనేది కొంచెం ఎక్కువైపోయింది అప్పటి నుండి.
ఇంకా మా ఇంటి ఇలవేల్పు అంటే మా పుట్టింటి వాళ్ళ ఇలవేల్పు వచ్చేసి మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళకేమో వెంకటేశ్వర స్వామి. ఇలా శివయ్యను, వెంకటేశ్వర స్వామిని, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేది నేను ఎక్కువగా చేసుకుంటూ ఉంటానండి. అందులో ఇవాళ పంచమి తిథి ఉంది కాబట్టి చక్కగా నేను అభిషేకం చేసుకుందామని అనుకొని కొంచెం అన్నం వండుకున్నాను. ఇంకా అందులో కొంచెం ఆవు నెయ్యి వేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత స్వామివారికి అభిషేకం చేసుకుందామనేసి ఆలోపు ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని గణపతి పూజ చేసుకున్నాను. నేను గణపతి విగ్రహానికే పంచోపచార పూజ చేసుకొని తర్వాత ప్రతిరోజు ఈ కార్తీక మాసంలో చేసుకునే విగ్రహాలకి జలాభిషేకం చేసుకొని శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారికి వెంకటేశ్వర స్వామికి ముందుగా పూజ చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరము, కుంకుమార్చన అవన్నీ చేసుకొని స్వామివారి గురించిన స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకున్నాను. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకున్నాను. తర్వాత అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడికి అభిషేకం అనేది చేసుకున్నానండి పంచామృతాలతో. ఆవు పాలు నాగుల చవితికి తెచ్చుకున్నాను కదా, కొన్ని తోడు పెట్టుకున్నాను అనమాట. పెరుగు కొంచెం తోడుకుంది, ఆ పెరుగుకు సరిపడా అన్నం అనేది వండి పక్కన పెట్టుకున్నాను. కొంచెం చిన్న గిన్నెలోకి ఆవు పెరుగు అనేది తీసుకున్నాను. ఇంకా ఆవు పాలు కొన్ని కాచి నైవేద్యం పెట్టడానికి కొంచెం పటిక బెల్లము, ఇంకా యాలకుల పొడి, పచ్చకర్పూరం వేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా అన్నము ఇంకా ప్రసాదాలు కూడా, అంటే సింపుల్ ప్రసాదాలే, అవి కూడా రెడీ చేసుకొని పానకం, వడపప్పు ప్రతిరోజు మనం చేసి పెట్టేదే కదా, వాటితో పాటు పంచామృతాలు కూడా రెడీ చేసుకొని అభిషేకాలు అవన్నీ కూడా చక్కగా అమ్మవారికి, అయ్యవారికి, నందీశ్వరుడికి చేసుకున్నాను. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి రుద్రాభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. కాకపోతే తప్పులు చదువుతానేమో అనేసి మనకి లలితా సహస్రనామ పుస్తకంలో ఉంటుంది కదా, స్తోత్ర పుస్తకంలో, అది ఒక రెండు మూడు లైన్స్ చదివేసుకొని నేను అభిషేకం చేసుకుంటూ తర్వాత ఎందుకు తప్పులు చదవడం అనేసి చక్కగా యూట్యూబ్లో చాలామంది చదివి పెట్టిన వీడియోస్ అవి ఉన్నాయి కదా అనేసి చక్కగా వేద పండితులు చదివిన ఒక వీడియోను పెట్టుకొని రుద్ర కవచం అనేది వింటూ అభిషేకం చేసుకున్నాను. తర్వాత మనకి రుద్రం చదివిన ఒక వీడియో కూడా ఉంటుంది కదండి, అది కూడా పెట్టుకొని అభిషేకం చేసుకొని తర్వాత అమ్మవారికి శుద్ధి చేసి, అమ్మవారికి అయ్యవారికి శుద్ధి చేసి అమ్మవారిని ప్రతిష్ఠించుకొని అమ్మవారికి అష్టోత్తరం అది చేసుకొని కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాత స్వామివారికి శ్వేతాక్షతలతో స్వామివారికి కార్తీక పురాణం పుస్తకంలో ఉండే విధానంగా చిన్న చిన్న నామాలతో స్వామివారికి పూజ, షోడశోపచార పూజ అనేది ఉంటుందండి. సో శంకరం ఆవాహయామి పరమేశ్వరాయ నమః, ఆసనం సమర్పయామి, గౌరీప్రియాయ నమః, పాద పాద్యం సమర్పయామి అనుకుంటూ మనకి ఉపచారాలు ఉంటాయి. ఇంకా అదాంగ పూజ చదువుకున్న తర్వాత స్వామివారికి ఎనిమిది నామాలు కూడా ఒకసారి చదువుకున్నాను, శ్వేతాక్షతలతో చేసుకున్నాను. తర్వాత ఒకసారి నైవేద్యం పెట్టేసి స్వామివారి అష్టోత్తరం ఒకసారి చదువుకున్నాను. చదువుకున్న తర్వాత స్వామివారికి పాలు అది నైవేద్యం పెట్టేసి తర్వాత నేను స్వామివారికి ఒకసారి హారతి అది చూపించేసి మళ్ళీ స్వామివారికి అన్నాభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. అప్పుడు మళ్ళీ ఒకసారి పంచోపచార పూజ చేసుకొని స్వామివారికి అన్నాభిషేకం చేస్తూ అష్టోత్తరం అనేది చదువుకున్నానండి. ఇలా ప్రతి ఇంట్లోనూ కూడా ఇలా శివయ్యకు అన్నాభిషేకం చేయటం వలన అన్నానికి ఎలాంటి లోటు ఉండదండి. మనకి ఏదో ఒక రూపంలో మనం ఎక్కడా కూడా అన్నానికి ఇబ్బంది పడకుండా ఏదో ఒక రూపంలో మనకి పెద్ద పెద్ద పంచభక్ష పరమాన్నాలు దొరకకపోయినా ఏదో ఒక రూపంలో ఆ పూటకు మనకి కడుపు నిండేలాగా అన్నాన్ని అమ్మవారిని ప్రసాదించమని ఇలా వేడుకొని ఇలా చేసుకుంటూ ఉంటానన్నమాట నేను. అలానే అందరికీ కూడా జరగాలని కూడా అందరికీ కూడా ఎలాంటి అన్నానికి ఎప్పుడు కూడా ఇబ్బంది రాకూడదని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు అన్నం దొరకక. అసలు ఒక్కొక్కసారి ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు మనకి అందులో పిల్లల్ని కానీ తీసుకొని వెళ్ళామనుకోండి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము అన్నానికి. ఒక్కొక్కసారి పాలు కూడా దొరకవు. అలాంటి ఏ ఇబ్బంది లేకుండా ఉండాలనేసి ప్రతిరోజు కూడా నేను అన్నపూర్ణాదేవిని తలుచుకుంటూ ఉంటానన్నమాట. ఉదయం స్నానం చేసి నేను వంట చేసుకుంటానండి. పాలు పెట్టేటప్పుడైనా కానీ అన్నపూర్ణాదేవిని ఒకసారి తలుచుకుంటాను. అంటే మొహం కడుక్కున్న తర్వాత తర్వాత పాలు కాగబెట్టి కాఫీ తాగుతాను. కాఫీ తాగి వచ్చి స్నానం చేసుకొని తాగిన తర్వాత అదే స్నానం చేసుకొని తర్వాత వచ్చి వంట చేస్తానన్నమాట. సో ప్రతిరోజు కూడా అగ్నిదేవుణ్ణి అన్నపూర్ణాదేవిని తలుచుకుంటూ ఉంటానన్నమాట. అలా అమ్మవారిని కూడా చక్కగా తలుచుకున్నాను. ఇంకా స్వామివారికి షోడశోపచార పూజ చేసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి జలంతో చిన్నగా అభిషేకం అనేది చేసి స్వామివారికి అష్టోత్తరం చదువుకుంటూ నేను అన్నాభిషేకం అనేది చేసుకున్నాను. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, శ్రీ విరూపాక్షాయ నమః అనుకుంటూ చదువుకుంటానండి. శ్రీ అని చెప్పుకుంటాను. ఓం అని ఆడవాళ్ళు చెప్పకూడదు అని తెలిసినప్పటి నుండి ఓంకి బదులుగా శ్రీం అని చెప్తూ ఉంటానన్నమాట. ఇలా చెప్పుకుంటూ స్వామివారికి అన్నాభిషేకం చేసుకున్నాను. తర్వాత శివాష్టకము, లింగాష్టకము, బిల్వాష్టకము, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రము ఇవన్నీ కూడా ఉంటాయి కదా స్వామివారికి సంబంధించినవన్నీ కూడా చక్కగా చదువుకొని తర్వాత భ్రమరాంబిక అష్టకము, తర్వాత అన్నపూర్ణాదేవి అష్టకము, అన్నపూర్ణాదేవి అష్టోత్తరము, తర్వాత లలితా సహస్రనామ పారాయణము, తర్వాత కాలభైరవ అష్టకం ఇవన్నీ కూడా చక్కగా చదువుకున్నానండి. ఇంట్లో ప్రశాంతంగా స్వామివారికి చదువుకొని అన్నాభిషేకం అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అంటే రుద్రము అది చదవడం రాదు కాబట్టి ఇలా కొంచెం చేతిలో ఫస్ట్ అష్టోత్తరం చదివేటప్పుడు చక్కగా స్వామివారికి అభిషేకం నూట ఎనిమిది నామాలు చదివేటప్పుడు చేసుకున్నాను. తర్వాత లింగాష్టకం చదివేటప్పుడు కొంచెం అన్నం అలా చేతిలో పట్టుకొని స్వామివారికి మొత్తం చదివిన తర్వాత అభిషేకం అనేది స్వామివారికి చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించాను. స్వామివారికి చక్కగా మందార పుష్పాన్ని అలంకరించాను. బిల్వపత్రము ఇంట్లో ఉన్నది ఆల్రెడీ మనము వాడిందైనా ఒక పది పదిహేను రోజులు వాడుకోవచ్చు. మళ్ళీ అదే బిల్వ దళాల్ని స్వామివారికి సమర్పించి స్వామివారికి ధూపము, దీపము, కొంచెం పాలు పటిక బెల్లం కలిపి పెట్టుకున్నాను కదా, ఆ ప్రసాదాన్ని నైవేద్యం పెట్టి స్వామివారికి హారతి ఇచ్చి అన్నాభిషేకం చేసిన అన్నం అంతా కూడా పక్కకు తీసి శివలింగాన్ని కూడా చిన్నగా బయటికి తీసేసి ఆ అన్నంలో పెరుగు అనేది కలిపి పక్కన పెట్టుకున్నానండి గిన్నెలోకి తీసి. మళ్ళీ శివయ్యకు అన్నాభిషేకం చేసుకున్నాం కాబట్టి ఒకసారి మళ్ళీ కూడా జలాభిషేకం చేసి బాగా శుభ్రంగా కడిగేసి స్వామివారిని తర్వాత విభూది బొట్లు, గంగం గంధం బొట్లు అవన్నీ పెట్టేసి స్వామివారిని మళ్ళీ నేను ఎక్కడ ప్రతిరోజు ప్రతిష్ఠించుకుంటానో అక్కడ చక్కగా స్వామివారిని ప్రతిష్ఠ చేసుకొని స్వామివారికి మళ్ళీ ఒకసారి పంచోపచార పూజ చేసుకొని స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. నైవేద్యంగా ఇందాక అన్నాభిషేకం చేసిన అన్నాన్నే గిన్నెలోకి పెరుగు వేసి కలిపి గిన్నెలోకి తీసుకొని తర్వాత అభిషేకం చేసి స్వామివారికి చిన్నగా పంచోపచార పూజ చేసి తర్వాత అన్నాన్ని నైవేద్యం పెట్టానన్నమాట. తర్వాత హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, పంచహారతి అవన్నీ కూడా చూపించాను. ఇంకా పిండి ప్రమిదను కూడా ఒకటి రెడీ చేసుకొని మనకి ఉపచారాలు వస్తాయి కదండి, ధూపం దీపం నైవేద్యం అని, అప్పుడు ఈ దీపాన్ని వెలిగించుకున్నాను అనమాట. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము నేను తులసమ్మ దగ్గర, ఇంకా కింద ఉసిరి చెట్టు దగ్గర కూడా నేను పిండి ప్రమిదలను వెలిగించుకుంటాను. ఇంకా సాయంత్రం గుడిలో కూడా వెలిగిస్తానండి పిండి ప్రమిదను, ఆవు నెయ్యితో వెలిగించుకుంటాను అనమాట. ఇలా ఈ కార్తీక మాసంలో మొదటి ఆదివారం రోజు స్వామివారికి అన్నాభిషేకం నేనైతే ఇలా చేసుకున్నానండి. మీరు ఎవరైనా కానీ ఇంట్లో శివయ్య అని ఇలా ఆరాధించుకోవాలి అని అనుకునే వాళ్ళు చక్కగా చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఏదైనా కానీ మనం మనస్ఫూర్తిగా, భక్తిగా, శ్రద్ధగా స్వామివారిని ఉద్దేశించి చేసే ఏ చిన్న పనైనా స్వామివారు స్వీ స్వీకరిస్తారు, తప్పకుండా మనకి అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. ఒక నమ్మకంతో చేసి చూడండి, మీరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు అంతా మంచి జరుగుతుందండి. నేను కూడా ప్రతి మా సంవత్సరంలోనూ మాఘమాసంలోనూ ఇలా కార్తీక మాసంలోనూ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇదండి నేను కార్తీక మాసంలో మొదటి ఆదివారం రోజు స్వామివారికి అన్నాభిషేకం చేసుకోవాలని అనుకుని చేసుకున్న వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ కార్తీక మాసంలో ఏదో ఒక వారం స్వామివారిని ఉద్దేశించి ఇలా పూజ చేసుకోండి, మీకు కూడా బాగా అనిపిస్తుంది, ఇంకా అంతా కూడా మంచి జరుగుతుంది. సో ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః. శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమో నమః. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమో నమః. శ్రీమాత్రే నమః.